లాగులేసుకుని ఇండస్ట్రీకి వచ్చాడు. అప్పట్లో వీడు కూడా హీరోనా, డబ్బులుంటే సరిపోతుందా, టాలెంట్ అవసరం లేదా అనుకున్న వాళ్ళు లేకపోలేదు. ప్రేక్షకుల ముందుకు తోసేసి వాళ్ళపై రుద్దేస్తారా అంటూ అల్లు అర్జున్ మీద మొదట్లో చాలా విమర్శలు వచ్చాయి. బహుశా తెలుగులో ఏ వారసుడిపై కూడా ఈ స్థాయి విమర్శలు రాలేదు, కానీ బన్నీపై వచ్చాయి. గంగోత్రి విడుదలైనప్పుడు చాలామంది తిట్టారు కూడా, కానీ అప్పుడు తిట్టిన నోర్లే ఇప్పుడు ఆ హీరోని చూసి వావ్ అంటున్నాయి. అతడే Allu Arjun, one and only icon star of Indian cinema. ఈ హీరో పుట్టినరోజు ఏప్రిల్ 8. ఇండస్ట్రీలో ఈ మధ్య 22 ఏళ్లు పూర్తి చేసుకున్న బన్నీ ఇప్పుడు జీవితంలో 42 వసంతాలు పూర్తి చేసుకుని 43వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. ప్రస్తుతం ఈయన అట్లీ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈయన మార్కెట్ ఇప్పుడు 1500 కోట్లకు పైగానే ఉంది. అలవైకుంఠపురంలో సినిమాతో 150 కోట్ల షేర్ అందుకుని సంచలనం రేపిన బన్నీ పుష్ప సినిమాతో ఆ రేంజ్ 1500 కోట్లకు పైగా చేర్చాడు. అప్పట్లో ఈయనేం హీరో అన్నోళ్లే ఇప్పుడు ఈయనే హీరో అంటున్నారు. అలా మారిపోయాడు అల్లు వారి అబ్బాయి. తెలుగు ఇండస్ట్రీలో బన్నీ కంటే ఎక్కువ మేకోవర్ అయిన హీరో మరొకరు లేరంటే ఆశ్చర్యం అవసరం లేదు. ఆర్య సినిమా తర్వాత విమర్శించిన వాళ్ళే అబ్బో కుర్రోడులో కసుందరా అంటూ పొగిడారు. టాలీవుడ్ బెస్ట్ డాన్సర్గా అప్పట్లోనే చిరంజీవితో ప్రశంసలు అందుకున్నాడు బన్నీ. ఇక మూడో సినిమా బన్నీతో హ్యాట్రిక్ పూర్తి చేశాడు అల్లు అర్జున్. తొలి 3 సినిమాలతో వరుస హిట్లు అందుకున్న అతి కొద్ది మంది హీరోల్లో అల్లు అర్జున్ కూడా ఒకరు. వెంటనే హ్యాపీ నిరాశపరిచిన దేశముదురుతో హిట్ కొట్టాడు. ఈ సినిమాతో తెలుగులో తొలి 6 ప్యాక్ హీరోగా చరిత్ర సృష్టించాడు బన్నీ. ఆ మరుసటి ఏడాదే పరుగుతో తన నటనను చూపించాడు. ఆర్యా 2, వరుడు, వేదం, బద్రీనాథ్ లాంటి సినిమాలు బన్నీ ఇమేజ్ను దెబ్బతీశాయి. 2012లో జులై సినిమాతో మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు అల్లు అర్జున్. ఈ సినిమాతో తొలిసారి 40 కోట్ల క్లబ్లో అడుగుపెట్టాడు. జులై తర్వాత మళ్ళీ ఫ్లాప్లు అందుకున్న బన్నీ 2014 నుండి స్టైల్ మార్చుకున్నాడు. రేసుగుర్రం నుంచి బన్నీకి గోల్డెన్ టైం స్టార్ట్ అయిపోయింది. సన్ ఆఫ్ సత్యమూర్తి యావరేజ్ టాక్తోనే 50 కోట్లు వసూలు చేసింది. ఇక రుద్రమదేవికి బన్నీనే ప్రాణమయ్యాడు. సరైనోడు ఈ హీరో మాస్ పవర్ ఏంటో చూపించింది. డీజే కూడా నెగిటివ్ టాక్తో ఓపెన్ అయి 70 కోట్లకు పైగానే వసూలు చేసింది. ఆ తర్వాత అలవైకుంఠపురంలో ఏకంగా దాన్ని డబుల్ చేసింది. పుష్ప వచ్చి మార్కెట్ పదింతలు పెంచింది. ప్రస్తుతం బన్నీకి 2000 కోట్లు టార్గెట్. ప్రస్తుతం అట్లీ సినిమాతో సంచలనం సృష్టించాలని చూస్తున్నాడు. దీని తర్వాత త్రివిక్రమ్ సినిమా చేయబోతున్నాడు బన్నీ. ఈ ప్రయాణంలో తెలుగు వాళ్లతో పాటు మొత్తం ఆల్ ఇండియా ఆడియన్స్ మనసు దోచుకున్నాడు అల్లు అర్జున్. ఈయన ప్రయాణం ఇలాగే సాగాలని కోరుకుంటూ మరొకసారి బన్నీకి బర్త్డే విషెస్ చెప్దాం.